Welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినేటువంటి cupcakes అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వితౌట్ ఓవెన్తో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా ఈ రెసిపీ అనేది ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. అయితే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వీటి కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం, వచ్చేసేయండి. ఒక చిన్న మిక్సీ జార్ అనేది తీసుకుని దీనిలో హాఫ్ కప్ షుగర్ని మంచిగా మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత బాగా మనం గ్రైండ్ చేసుకుంటే ఈ కేక్ అనేది టెక్స్చర్ కూడా అంతే బాగా వస్తుంది. వీడియోలో నేను చూపించిన విధంగా మనం ఈ షుగర్ పౌడర్ అనేది మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో వన్ ఎగ్ అనేది చక్కగా బీట్ చేసుకోవాలండి. మీ దగ్గర ఏమైనా ఎలక్ట్రికల్ బీటర్ ఉన్నా కూడా బీట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా మిక్సీ జార్లోనే వేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ ఎగ్ మిక్స్చర్ ఏదైతే ఉందో ఒక బౌల్లోకి తీసుకుని ముందుగా పొడి చేసి పెట్టుకున్నటువంటి షుగర్ పౌడర్ అనేది దీనిలో యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్నటువంటి హాఫ్ కప్ షుగర్ అనేది పౌడర్ చేసుకుంటే వన్ కప్ షుగర్ అవుతుంది, షుగర్ పౌడర్ అవుతుంది. ఇదంతా కూడా చక్కగా వన్ డైరెక్షన్లో మనం మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు ఎక్కడైనా లమ్స్ లాగా అనిపిస్తే కనుక ఒక్కసారి మీరు విస్కర్తో బీట్ చేసుకుంటే సరిపోతుంది. బీట్ చేసుకున్న తర్వాత ఈ మిక్స్చర్లో వన్ కప్ వరకు మైదా అనేది తీసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్ ఏంటంటే హాఫ్ కప్ షుగర్కి వన్ కప్ మైదా అనేది పడుతుంది. ఇదంతా కూడా మనం జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు జల్లించుతున్నప్పుడే దీనిలో one tea spoon baking powder అలాగే half tea spoon baking soda అనేది కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా చక్కగా జల్లించి పెట్టుకున్న తర్వాత లాస్ట్లో ఏదైతే ఉందో అది మనం బయట వేసేయాలండి. లాస్ట్లో కొద్దిగా ఇసుక అనేది తగులుతుంది. ఈ బ్యాటర్ అంతా కూడా వన్ డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పావు కప్పు కాచి చల్లార్చినటువంటి పాలు, అలాగే ఏదైనా ఫ్లేవర్డ్ ఆయిల్ అనేది, కుకింగ్ ఆయిల్ అనేది ఒక పావు కప్పు తీసుకుని మొత్తం అంతా కూడా వన్ డైరెక్షన్లో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం దీన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. అసలు ఎక్కడ కూడా ఈ మైదా కానీ ఏది కూడా లమ్స్ అనేది లేకుండా నేను చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఈ మిక్స్చర్ అనేది చక్కగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక వన్ టీ స్పూన్ వరకు బటర్ అనేది యాడ్ చేసుకోండి. బెస్ట్ టేస్ట్ కోసం ఈ కప్ కేక్స్కి దీన్ని అయితే యూస్ చేస్తారు. అలాగే వన్ టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ అనేది కూడా యాడ్ చేసుకోండి. అంతా కూడా ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని వన్ మినిట్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా గుంట గరిటె ఏదైనా తీసుకుని ఈ cupcakes ప్యాన్ ఏదైతే ఉండిందో దీనిలో మనం కేక్ లేయర్స్ అనేవి యాడ్ చేసుకుని వన్ థర్డ్ వరకు ఈ బ్యాటర్ అనేది వేసుకోవాలి. మంచిగా మనకి కుక్ అవుతున్నప్పుడు పొంగి ఇదంతా కూడా స్ప్రెడ్ అయిపోతుందండి. కాబట్టి వేసుకునేటప్పుడే వన్ థర్డ్ వరకు వేసుకుంటే అవి మంచిగా మనకి కుక్ అయ్యి పొంగుతాయి. ఇలా వేసుకున్నటువంటి ఈ ట్రే ఏదైతే ఉండిందో ఒక టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకుంటే ఎక్కడా కూడా లోపల ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే దీన్ని వన్ ఎయిటీ డిగ్రీస్ అనేది ప్రీహీట్ చేసుకుని twenty to thirty five minutes వరకు కుక్ చేసుకున్నాను. మీకు ఓవెన్ అనేది లేకపోతే ఒక పెద్ద ప్యాన్లో కింద ఒక స్టాండ్ అనేది పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ప్రీహీట్ చేసుకుని ఈ cupcakes ప్యాన్ ఏదైతే ఉందో అది దానిలో పెట్టుకుని twenty five to thirty minutes పాటు మీరు కుక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అంతేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.